వారు కూడా ఆ ద్రౌపదమ్మ తల్లి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు ఇచ్చి సర్వదా కాపాడాలని కోరుతున్నాం. ఇప్పుడు పూర్వ సహదేవ రెండు మాటలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
సైడ్ ఎట్ట ములుగుతుంది? ఉండండి, ఆడ ఏమైతుంది?
ఇక్కడ విచ్చేసిన భక్తులందరికీ నమస్కారం. ఇప్పుడు నేను సాహసం కథ చెప్తున్నాను. ఈసారి మామగారు వద్దన్న దానికి చెంచునాటకం చెప్తున్నాము. కానీ చెంచునాటకం కథ చెప్పడానికి కారణం ఏమంటే, మా అమ్మ నాన్న ఇద్దరు కూడా లేరు కాబట్టి వాళ్ళ జ్ఞాపకార్థంగా ఈ కథ మేము ఇష్టపడి చెప్తున్నాము. ప్రతి ఒక్కరికి కూడా మన జన్మనిచ్చిన అమ్మా నాయన మర్చిపోకుండా ఎవరికైనా కానీ ఉన్నారు పోయింటారు అనేది మనకు కన్ఫామ్ తెలియదు. కానీ వాళ్ళ గుర్తుండేట్టుగా మనం చెప్పించే కథలే ఎల్లకాలం మనకు గుర్తుంటాయి. ఎవరికి ఎవరైతే శాశ్వతమైన ఉండేట్టుగా ఉంటారు జనాల్లో, మనం చెప్పించిన కథలే మనకు ఎప్పుడు కూడా తల్లిదండ్రులకు గుర్తుంటాయని ఈ కథ మూలంగా వినిపిస్తున్నాను.
తండ్రి పేరు, తండ్రి పేరు చెప్పు.
మా నాన్న పేరు కురుం వెంకటరమణ, అమ్మ పేరు నారాయణమ్మ. మేము ఉండే నివసించే రామారావు కాలనీలో.
అమ్మ నాన్న వాళ్ళ జ్ఞాపకార్థం.
వాళ్ళ జ్ఞాపకార్థం కథ చెప్పిస్తున్నాను.
గౌరవనీయులు పురం సహదేవ్ గారు లాస్ట్ ఇయర్ కూడా చెంచు నాటకానికి ఉభయదారులు. ఈసారి కూడా మేము వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే ఆ కథ ఎంతన్నా కానీ మామ నేను పెట్టేస్తాను, నేను ఖర్చు పెట్టుకుంటానని చెప్పి చాలా ఉత్సాహంగా ముందుకొచ్చి ఈరోజు ఈ చెంచు నాటకం డ్రామాకు ఉభయదారులైనటువంటి మన పురం సహదేవ వాళ్ళ పెద్దల జ్ఞాపకార్థం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి ద్రౌపదమ్మ వారు వారికి అన్ని రకాలుగా చేయూతనిచ్చి కాపాడాలని మన మహాభారతం కమిటీ తరఫున, భక్తాదుల తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
తండ్రి గురించి, హరికథల గురించి.
అలాగే ఈరోజు మన బీజేపీ వెంకటేష్
అందరికీ నమస్కారం అమ్మా. ఈరోజు
యథావిధిగా ప్రజల్లోకి వస్తా ఉన్నారు.
సెలవు తీసుకున్నాడు ఈరోజు.
తప్పకుండా ఈరోజు లాస్ట్, ఈరోజు రేపే కదా, మీరు మీకు తోచిన సహాయం ఇచ్చి ఈ కార్యక్రమం ఇంత విజయవంతంగా జరుపుకోవడానికి విరాళాలు ఇచ్చి, చందాలు ఇచ్చి సహకరించవలసిందిగా కోరుకుంటూ, అదే రకంగా లాస్ట్ నైట్ మన ఇదే స్టేజ్లో సాహసోచనం కథ చెప్పారు.
నాకు లేదా మళ్ళీ చెప్పింది కరెక్టే.
అదే బృందం బఫన్ మారినప్పుడు ఈసారి బఫన్ మారి చాలా అద్భుతంగా ఉంటుంది. ఈరోజు కథ సారాంశం చాలా రసవత్తరంగా ఉంటుంది. ఈ రకంగా మనం చేస్తున్నటువంటి ప్రయత్నంలో మన ప్రసాద్ బృందం కూడా మేము ఇచ్చింది తీసుకొని ఎక్కువ ఎక్కువ డిమాండ్ చేయకుండా మాకు సహకరిస్తున్నటువంటి ప్రసాద్ బృందం టీం గారికి కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు నరసింహస్వామి చరిత్ర చాలా పవిత్రమైన కథ సారాంశం. కథతో పాటు మంచి చాలా డిఫరెంట్ యాక్టర్స్ వచ్చారు ఈరోజు. కథతో పాటుగా ఈరోజు కామెడీ కూడా ఉంటుంది. చాలా మీనింగ్ఫుల్ స్టోరీ ఇది, చాలా అర్థవంతమైన స్టోరీ, చాలా మంచిది. ఈరోజు మంచి మంచి భక్తి రసవంతమైనటువంటి నరసింహస్వామి చరిత్ర. ఈ రోజు మీరు చందాలు కూడా ఇస్తే చాలా మంచిదని మా అభిమతం. కాబట్టి ఇది ఈ విధంగా చేసుకోవడానికి సహకరిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
సరేనా? గౌరవనీయులు పెద్దలు పురం సహదేవన్న గారి తల్లి అయినటువంటి నారాయణమ్మ, తండ్రి అయినటువంటి పురం వెంకటరమణ గారి స్వర్గస్థులైనందున నాకు జన్మనిచ్చినటువంటి కన్నతల్లి కన్నతండ్రి ఇహలోకం విడిచి పరలోకం చేరిన నా తల్లిదండ్రికి ఏమిచ్చినా వారి కన్నలను తీర్చుకోలేమని మహా గొప్ప నాటకం. అయితే ఇన్ని నాటకాల్లో చెంచు నాటకానికి ప్రథమమైన పేరు ఏమంటే ఈ యొక్క నాటకము పోతు నాటకం. మహాభారతంలో ఏ విధముగా సభాపర్వము విరాట పర్వము ఉన్నదో ఆ విధంగానే ఇది గొప్ప పోతు నాటకం. ఈ నాటకము చెప్పించిన వారికి, చెప్పిన వారికి, విన్న వారికి అష్ట ఐశ్వర్యములు, భోగభాగ్యములు, సకల సంపదలు, ఆయుర ఆరోగ్యములు కలకాలము వారి మీద ఉంటాయని మరి మరి కోరుకుంటున్నాం.
అదే రకంగా ఓ 3 ఇయర్స్ బ్యాక్ దాసోజు చిన్నమ్మ కథకి ఉభయదారులు 10,000 రూపాయలు ఇచ్చి ఎంతో ఉత్సాహంగా ఈ కథ లాస్ట్ 3 ఇయర్స్ బ్యాక్ జరిపించినటువంటి మహాభారతం కార్యకర్తలు గౌరవనీయులు శ్రీమతి రాజమ్మ గారిని వేదిక మీద పిలుస్తున్నాం.